బద్దగా తీసుకెళ్ళిపోవాలి అది అని కాకుండా అయితే కమిటీలు అన్నీ ఫుల్.
సమావేశానికి విచ్చేసిన పాత్రికేయ మిత్రులకు, ఎలక్ట్రానిక్
సాయిరాం అంతేనా? జిల్లా
జిల్లా
ఒక సంఘం ఏర్పాటు చేసి ఇప్పటికే 5 ఏళ్ళు అయింది.
ఇప్పుడు ఇందులో వేదవ్యాస్ గారు ఒకసారి ఎవరికన్నా శ్రీనాథ్ గారు కూడా ఉన్నారు.
అనా రెండు చెప్పండి మీరు.
నేను ఉంటా సీను, మీకు పెద్ద పెద్ద హాస్పిటల్లో నాకు పరిచయాలు ఉన్నాయి. ఆయన 2 హాస్పిటల్ ఉన్నాయి. మీరు ఇంత అనుభవంగా తిరిగేస్తున్నారు.
ఏదైతే పవన్ కళ్యాణ్ గారు ఒక మంచి సదుద్దేశంతో రాజకీయాల్లో సమూలమైన మార్పులు తేవాలని చెప్పి ప్రయత్నం చేశారో దానికి మద్దతు తెలియజేస్తూ అంత పెద్ద వయసులో కూడా హరిరామ జోగయ్య గారు రాష్ట్రం అంతా కూడా కమిటీలు వేసి కాపులందరినీ ఏకతాటి మీద తేవడానికి చాలా ప్రయత్నం చేసిన విషయం అందరికీ తెలిసిన విషయమే. అందులో భాగంగా ఎన్నికల ముందు ఇందులో చిన్న కుదుపు వచ్చినప్పటికీ కూడా కాపు సంక్షేమ సేనలో ఇవాళ భార్యాభర్తలు వేరే వేరే పార్టీలో ఉంటా ఉన్నారు, తండ్రి కొడుకులు వేరే వేరే పార్టీలో ఉంటున్నారు, కొడుకులు అన్నదమ్ములు ఇద్దరు కూడా వేరే పార్టీలో ఉంటున్నారు.
బుల్షిట్ సార్.
అటువంటి సందర్భంలో జోగి గారి చిన్న సిచ్యువేషన్ జరిగిన సందర్భంలో కొంత దాన్ని ఒక 2 నెలల పాటు విరామం ప్రకటించిన సమయంలో రకరకాల విధానాలు జరిగినప్పటికీ కూడా నా కొడుకేటున్నా నేను పవన్ కళ్యాణ్ గారికి మద్దతు ఇస్తా, నాకు కాపు జాతి శ్రేయస్సు ముఖ్యం, ఏదైతే పవన్ కళ్యాణ్ గారు ఒక లక్ష్యంతో ముందుకెళ్తున్నారో ఆ లక్ష్యమే నాకు ప్రథమం అని చెప్పి తెలియజేస్తూ హరిరామ జోగయ్య గారు తను ఒక 80+ వయసులో కూడా ఈ కాపు బలిజ సంక్షేమ సేన అంటే అప్పుడు దాకా కాపు సంక్షేమ సేన ఉన్నప్పటికీ కూడా దాన్ని కాపు, ఎందుకంటే ఎప్పటికీ రాష్ట్రంలో కాపు, తెలగ, బలిజ, ఒంటరి 4 కులాలు ఉన్నప్పటికీ కూడా రాయలసీమలో ఉన్న బలిజలు ఎప్పుడు కూడా రెడ్లు మోస్తూ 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 వచ్చి ఉన్నారు. వాళ్ళకి ధైర్యంగా ముందుకొచ్చే పరిస్థితి ఎప్పుడు ఏనాడు లేనప్పటికీ ఈసారి పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన భరోసాతో కూటమి ప్రభుత్వానికి మద్దతు ఇస్తూ బలిజలు పెద్ద ఎత్తున బయటకు వచ్చి పనిచేసిన పరిస్థితుల్లో ఆ బలిజలు కూడా ఇందులో ఏకమైనప్పుడు కూడా కాపు బలిజ సంక్షేమ సేనాన్ని పెట్టమని వాళ్ళ కోరిక మేరకు కాపు బలిజ సంక్షేమ సేనగా మార్పు చేసి దాన్ని ముందుకు ప్రజల్లోకి తీసుకెళ్లి పెద్ద ఎత్తున కాపు, తెలగ, బలిజ, ఒంటరి కులాలు రాష్ట్రంలో ఉన్న వాళ్ళ నిష్పత్తులు 95% వాళ్ళ కూటమి ప్రభుత్వాన్ని మద్దతు ప్రకటించే విషయంలో పవన్ కళ్యాణ్ గారు చేసిన కృషితో పాటు జోగి గారు చేసిన కృషి కూడా ఎంతో అద్వితీయమైంది.
ఏం చెప్పాలి మనం ఏం చెప్పాలి?
అందులో భాగంగా అప్పుడు దానికి సంబంధించి జిల్లా అధ్యక్షులుగా పుప్పాల శ్రీనివాస్ గారిని నియమించిన తర్వాత ఎన్నికల ముందు కమిటీలు అంటూ రాజకీయాలంటూ ఈ కుల ప్రస్తావన కరెక్ట్ కాదన్న ఉద్దేశంతో ఆగడం జరిగింది.
మాట్లాడడానికి ముందు ఫస్ట్ నుంచి కూడా మనం కాపులు అభివృద్ధి చేద్దామని చాలా సేవా కార్యక్రమాలు చేశాను తిన్నాను. జోగయ్య గారు పిలిచి నేను నువ్వు చేయాలి, నువ్వు అయితే బాగుంటుంది అన్నారు.
ఇప్పుడు ఈ కమిటీని పూర్తి స్థాయిలో మళ్ళీ ఇది చేసి ఏదైతే కాపులు మనస్తత్వంలో కోరికలే ఉన్నాయో, కాపులకి గత ప్రభుత్వం చేసిన మోసం ఏముందో, ఈ ప్రభుత్వం నుంచి ఏం కోరుకుంటానన్న దాని మీద ముందుకు తీసుకెళ్ళడానికి జోగయ్య గారి ఆధ్వర్యంలో పుప్పాల శ్రీను గారు ముందుకు
కాపుల అభ్యున్నతికి అలాగే అణగారిన వర్గాలకు సేవ చేయడానికి కూడా నేను ముందుకు వచ్చాను జీవితంలో.
సత్యనారాయణ
వచ్చినారు కనుక ఆయనతో పాటు మేమందరం కలిసి ప్రయాణం చేయాలని చెప్పి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈ సమావేశాన్ని ఉద్దేశించి ఎందుకంటే ఎన్నికల ముందు కూడా పవన్ కళ్యాణ్ గారు కూడా ఏదైతే ఈయన మీద జోగయ్య గారి మీద వచ్చిన ఇది ఉన్నప్పటికీ పాలకొల్లులో జరిగిన సమావేశానికి జనసేనలో కీలకంగా ఉన్నటువంటి బొలిశెట్టి సత్య గారిని పంపించడం, ఆయన స్టేట్ సెక్రటరీగా ఈ కాపు బలిజ సంక్షేమ సేనలో నియమితులు అవటం, ఆయన ప్రత్యేకించి జోగయ్య గారి కృషిని ఇచ్చేయటం కానీ, జనసేన పార్టీలో కీలకంగా ఉండటం కానీ, జనసేన పార్టీకి ఈ కాపు బలిజ సంక్షేమ సేనకి మధ్యన అనుసంధానం చేస్తూ బొలిశెట్టి సత్య గారు ఉన్నారు.
బొలిశెట్టి సత్యనారాయణ గురించి కూడా చెప్పు. సెక్రటరీ, స్టేట్ సెక్రటరీ, జనసేన పార్టీకి కూడా కదా అనుసంధానం.
వారికి కూడా ఈ సందర్భంగా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈరోజు ఈ సమావేశానికి ఉద్దేశించి ఏదైతే మా జిల్లా అధ్యక్షులు ఉన్నారో పుప్పాల శ్రీనివాస్ గారు, ఈరోజు సమావేశాన్ని ముఖ్య ఉద్దేశం కానీ ముందు ముందు మేము ఎలా వెళ్ళబోతున్న అంశాన్ని కానీ ఆయన తెలియజేస్తారు. ఆయన మాట్లాడవలసిందిగా కోరుతాం.
వైఎన్న వైఎస్ నీ పేరు? ఈరోజు ముందుగా ఈ కార్యక్రమానికి చేసిన నా సహచర కమిటీ సభ్యులందరికీ, అదేవిధంగా ప్రెస్ ఇంత పెద్ద ఎత్తున వచ్చిన మీ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం. ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి, ఈ ఆత్మీయ సదస్సు పెట్టడానికి కారణం, దగ్గర దగ్గర ఆయన ఎలక్షన్ ముందే ఈ కమిటీని వేయటం జరిగింది. ఓ రోజున పాలకొల్లు మేమంతా వెళ్ళాము. అప్పుడు నన్ను ఏలూరు జిల్లా అధ్యక్షుడిగా, కాపు బలిజ ఒంటరి కులాల ప్రెసిడెంట్గా ఆయన ఎన్నుకోవటం జరిగింది. దాని భాగంగా ఆయన కొంచెం ఎలక్షన్లో కొంచెం ఇబ్బందికరమైన వాతావరణం, వాళ్ళ అబ్బాయి అటు వెళ్తాం మీద కొంచెం డిస్కరేజ్ అయ్యాడు. అయినా సరే ఆయన జనసేన పార్టీ కష్టపడుతూ ఇది ప్రజల నమ్మకం పోడాలంటే ఏం చేయాలన్న ఆలోచనతో బొలిశెట్టి సత్యనారాయణ గారు జనసేన పార్టీ స్టేట్ సెక్రటరీగా ఉన్నారు. ఆయన్ని ఈ కమిటీకి, మొత్తం రాష్ట్ర కమిటీకి గౌరవ అధ్యక్షుడిగా నియమిస్తూ ఆయన ఆ రోజున ఆయన ఆధ్వర్యంలో మా కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. అయితే మరి ఇందాక హరికృష్ణ చెప్పినట్టు అనేకమైన కమిటీలు ఉన్నాయి. కానీ నేను ఎప్పుడూ కూడా అన్ని కులాలకి సంబంధించిన వ్యక్తిని. దాంతో నాకు జిల్లాలో కానీ ఎప్పటి నుంచో రాజకీయ అనుభవంగా 40 సంవత్సరాల నుంచి ఉన్నాను. మరి ఈ రోజున అందరి ఒక కాపు సంక్షేమం చూస్తూ, అదేవిధంగా అణగారిన ప్రజల యొక్క అభ్యున్నతికి తప్పనిసరిగా కృషి చేస్తాం. ఎటువంటి స్వార్థం కూడా లేకోకుండా అందరికీ సేవ చేయాలనే ఒక సదుద్దేశంతో ఈ యొక్క కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో రైతు విభాగం, విద్యార్థి విభాగం ఇవన్నీ కూడా ఉన్నాయి. అయితే ఈ కమిటీ 7 నియోజకవర్గాలకి సంబంధించింది. అదనంగా కొవ్వూరు, నిడదవోలు కూడా మాకు ఇవ్వటం జరిగింది. అయితే ఇందులో గుంటూరు పేరు
తులసి రామచంద్రబాబు.
తులసి రామచంద్ర ప్రభు గారు విద్యా దానాల కోసం ఎప్పటి నుంచో మనం 1 లక్ష రూపాయలు అయితే ఆయన 1 లక్ష రూపాయలు ఇస్తారు. అలాగా మేము ఇక్కడ ఒక 5 లక్షల రూపాయలు ప్రామిస్ తీసుకున్నాం. ఆయన దగ్గరికి తొందరలో వెళ్ళి ఆ 10 లక్షలు తెచ్చి విద్యార్థులకి ఎవరైతే స్కాలర్షిప్ లేని వారికి, మెరిట్కి వీళ్ళందరికీ కూడా ఈ కమిటీ ద్వారా అది ఎవరైతే ఎలిజిబిలిటీ ఉన్నారో వారందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది.
మెరిట్ ఆర్థిక ప్రోత్సాహం.
అదేవిధంగా వాళ్ళకి ఆర్థిక అభివృద్ధి కోసం ఇంకా ఉపాధి అవకాశాలు, ఈ ఎవరైతే ఈ అట్టడుగునున్నారో వాళ్ళకి పల్లెటూరులో కుట్టు మిషన్లు కానీ ఇంకోటి కానీ దీనికి సంబంధించిన అంతా కూడా ప్లాన్ చేసుకుని మేము ఈ కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత మెయిన్గా అన్ని నియోజకవర్గాల కమిటీలు కూడా వేయాలి. ప్రతి మండలానికి ఒక అధ్యక్షుడు, 4 మండలాలు, మా ఉంగుటూరు మండల నియోజకవర్గానికి ఆల్రెడీ 4 మండలాలకి వేయటం జరిగింది. అలాగే కాన్స్టిట్యున్సీకి ఒకరిని పెట్టి వీళ్ళందరినీ కూడా ప్రతి ఊర్లోనూ ఒక కమిటీ వేసి ఆ యొక్క ఎవరైతే అక్కడ బాగా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో జాతి కానీ నిరుపేదలు కానీ ఉంటే నేను ఆర్థిక పరంగా నా వరకు కొంత సాయం చేసి ఇంకా కొంత పరిపక్వం చెందిన ఆర్థిక అభివృద్ధి చెందిన పెద్ద పెద్ద వాళ్ళ దగ్గర కొంతవరకు ఆర్థిక సాయం అందరినీ కాకోకుండా మెయిన్గా కొంతమందిని మనకు కావాల్సిన వాళ్ళందరినీ తీసుకుని వాళ్ళకి ఆర్థిక అభివృద్ధి చేసి వారికి, ఎందుకంటే మనం అనగారిని ఉన్న వాళ్ళు కొంతమంది చెప్పుకోలేని పరిస్థితుల్లో ఉంటారు. వాళ్ళందరికీ కూడా కమిటీల ద్వారా ఎంక్వైరీ చేసి ఎవరైతే బాధల్లో ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఆర్థిక అభివృద్ధి చేయాలని తదనుగుణంగా మొత్తం మళ్ళీ పెద్ద మీటింగ్ ఏర్పాటు చేయటం. ఇప్పుడు ఎందుకంటే నేను అధ్యక్షుడిగా ఉన్నానన్న విషయాన్ని కొంతమందికి తెలిస్తే ఈ కమిటీ యొక్క నిజాయితీగా చేస్తానని ఒక నమ్మకంతో అందరూ ముందుకు వస్తారని, కాపు సోదరులందరూ కూడా ఈ కమిటీలో ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వారికి ఇప్పుడు 2 సెల్ నెంబర్లు ఇస్తాం మీ ద్వారానే. ఆ సెల్ నెంబర్ల ద్వారా ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో ఈ కమిటీల్లో అందరూ ఉండొచ్చు, యాక్టివ్గా ఉండొచ్చు. దీనికి మహిళా విభాగం కూడా ఒక ఆవిడ ఇందులో ఉంది, శ్రీదేవి గారిని, ఆమె టౌన్ అధ్యక్షురాలు, అలాగైతే జిల్లా అధ్యక్షులు అందరూ ఉన్నారు. వీరందరికీ కూడా ఒక కళ్యాణ మండపంలో తొందరలో మీటింగ్ పెట్టి ప్రప్రథమంగా ఈ 9 నియోజకవర్గాలు కమిటీల్ని అందరినీ కూడా అధ్యక్షుల్ని, మండల అధ్యక్షుల్ని అందరినీ కూడా మీకు పరిచయం చేయటం జరుగుతుంది. తద్వారా కేవలం మంచి చేయాలని వేరే ఆలోచన రాజకీయ పరంగా రాజకీయ ఆలోచనలతోటి పెట్టింది మాత్రం కాదు. దయించి ఇది ఇందులో అన్ని పార్టీకి సంబంధించిన వ్యక్తులు కూడా ఉంటారు. అది కానీ ఆ రాజకీయంగా ఎవరికి ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళు ఆ రాజకీయ పార్టీలో ఉంటారు, దానికి దీనికి సంబంధం లేదు. కేవలం కులపరంగా కానీ ఇంకో రకంగా కూడా కాకోకుండా అణగారిన చిన్న కులాలకు కూడా మన యొక్క, అందుకనే కాపు బలిజ ఒంటరి అనేది పెట్టాం. ఆ సంక్షేమ సేన మీ ద్వారా కూడా ఎవరైతే ఎవరైనా ఉన్నా, ఎవరో చదువుకోలేకోకుండా ఉన్నా, ఆర్థిక ఇబ్బంది పడి చదువులు పై చదువులకు వెళ్ళలేకుండా ఉన్న వాళ్ళు కూడా ప్రభుత్వ పరంగా ఇక్కడున్న ఎమ్మెల్యేలు కానీ ఇంకో రకంగా సహకారం నాకున్న పరిచయస్తులతోటి వారందరితోటి ఆ సహాయ సహకారాలు తీసుకుని తప్పనిసరిగా రైతులు కూడా ఎక్కడ ఇబ్బంది పడతారు రైతులకి, అలాగే మీ ద్వారా కూడా తెలుసుకుంటే మీరు కూడా ఇక్కడ మీకు సెల్ నెంబర్లు తెలుసు కాబట్టి మీకు అందరూ పరిచయస్తులు కాబట్టి తెలియజేస్తే పలానా వాళ్ళు వీళ్ళు ఇబ్బందులు ఉన్నారంటే తప్పనిసరిగా సహాయ సహకారాలు అందిస్తామని మీ ద్వారా అందరికీ తెలియజేస్తూ ఇంత పెద్ద ఎత్తున మీరు అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు మరొకసారి మీ అందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాను.